కావలిపట్నంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ సెంటర్ను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సందర్శించారు. 3400 మంది ఉద్యోగులు ఈ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని, ప్రశాంత వాతావరణంలో ఓటింగ్ ప్రక్రియ జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు తమ ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకోవాలని తెలిపారు. 13వ తేదీ జరగబోయే ఎన్నికలు కూడా సజావుగా ప్రశాంత వాతావరణంలో జరగాలని ఆయన కోరారు.
నిన్నటి నుంచి కూడా పోస్టల్ బ్యాలెట్ ఓటింగు జరుగుతూ ఉంది. దానికి సంబంధించి జెడ్పీఎస్ స్కూల్లో ఈ పోలింగ్ బూత్ అన్ని కూడా అరేంజ్ చేయటం, అక్కడ టీచర్సు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, anganwadis, ANMs, police department, RTC department, ASHA workers దాదాపు అందరూ కలిపి దాదాపు 3400 మంది ఈ ఓటు హక్కుని వినియోగించుకుంటా ఉన్నారు.
quality వస్తుంది, క్వాలిటీ వస్తుంది. ఏం కూడా రావట్లేదు, ఏం చేసింది?
ఈరోజు మేము కూడా పోలింగ్ బూత్ని సందర్శించడం జరిగింది. ఎక్కడ కూడా అవాంతరాలు లేకుండా ఓటింగ్ సుజావుగా జరిగేటట్టు ఉండాలని ఆర్డీఓ గారితో చెప్పడం జరిగింది. అదే పోలీస్ డిపార్ట్మెంట్తో చెప్పడం జరిగింది. ఎన్నికల అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవరి ఓటు హక్కు వారు వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్య దేశంలో ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఈరోజు కూడా మేము ఇక్కడికి వచ్చి చూసినప్పుడు ఎన్నికల వాతావరణం జరుగుతున్నా కూడా ప్రశాంతంగా ఏ పార్టీ కూడా ఎవరి పని వారు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండటం నిజంగా చాలా సంతోషం. ఇదే విధంగా మనం ఈ ఎన్నికల ప్రక్రియని కొనసాగించాలని, ఎటువంటి అవాంతరాలు లేకుండా సుజావుగా జరగాలని మేమైతే కోరుకుంటున్నాం. Thank you, thank you very much.